ఇక విశాఖ కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. విద్యార్థులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ కలెక్టరేట్ వద్ద ఆందోళనకు దిగారు. పెద్ద ఎత్తున విద్యార్థులు పోలీసులు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అయితే విద్యార్థులు తమ డిమాండ్లను కలెక్టర్ తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామంటున్న విద్యార్థి సంఘాల నేతలతో మా విశాఖ ప్రతినిధి దత్తాత్రేయ ఫేస్ టు ఫేస్.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా అయితే నిర్వహిస్తున్నారు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్. అయితే విద్యార్థులకి ముఖ్యంగా ఏదైతే ఫీజు రిమైండ్మెంట్స్ కానీ అలాగే ఫుడ్ విషయంలో కానీ ఇతర ఇతర సమస్యలు ఉన్నాయి, వెంటనే కూడా త్వరితగతిన పూర్తి చేయాలి, లేదంటే మాత్రం ధర్నా కొనసాగిస్తాం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మనతో పాటు ఎస్ఎఫ్ఐకి సంబంధించి విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కుందాం వాళ్ళ ప్రధాన డిమాండ్లు ఏంటో కనుక్కుందాం.
నా పేరు వెంకటరమణ, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా, ఆంధ్ర యూనివర్సిటీ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థుల యొక్క సమస్యలపై ఆందోళన బాట పట్టాం. దాదాపుగా 3.5 కిలోమీటర్లు నడుస్తూ చలో కలెక్టరేట్కి పిలుపునిచ్చాం. ఇందులో దాదాపుగా 4000 నుంచి 500 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీలో మెయిన్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే పరిష్కారం కావాలని చెప్పేసి దాదాపుగా 3 గంటల పాటు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. కానీ ఎటువంటి స్పందన అనేది అధికారుల నుంచి రాలేదు. ఏదైతే ముఖ్యంగా స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను అన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలి. లేని సందర్భంలో మా నుంచి అధికారులు అనే వాళ్ళు ముక్కుపిండి వసూలు చేస్తూ ఉన్నారు. ఇది మాకు మా తల్లిదండ్రులకి ఆర్థిక భారంగా మారుతూ ఉంది. ఇదే తరుణంలో ఎంతో చారిత్రాత్మక కలిగి ఉన్న ఆంధ్ర యూనివర్సిటీలో ఇప్పుడు దాదాపుగా 870 మంది ప్రొఫెసర్ పోస్టులు అవసరం, కానీ 190 మంది ప్రొఫెసర్లతో మాత్రమే ఆంధ్ర యూనివర్సిటీ నడుస్తూ ఉంది. ఒకవైపు అలాట్మెంట్ త్వరగా చేయట్లేదు, ఒకవైపు ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయట్లేదు, మరోవైపు స్కాలర్షిప్ ఫీ రియంబర్స్మెంట్ భర్తీ చేయట్లేదు, ఒకవైపు నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి ప్రభుత్వాలు అనేవి చెప్తూ ఉన్నాయి. ఇవి మీ అధికారుల లబ్ధి కోసం చెప్తున్నారా, లేకపోతే నిజంగా మీ యొక్క విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవేళ మీకు కానీ విద్యార్థుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మా డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా అడుగుతా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలందరినీ కూడా ఐక్యం చేసుకొని మొత్తం రాష్ట్రమంతా స్తంభించే విధంగా ఉద్యమాలు పోరాటాలు చేపడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం.
ఇబ్బందులు గురవుతున్నారు అంటూ కూడా దాని మీద
ఇదివరకు ఫుడ్ విషయం సంబంధించి మేము ఆంధ్ర యూనివర్సిటీలో పరిష్కారం చూసుకోవాలి. ఇదివరకు మేము చాలా సందర్భంలో లెటర్లు, మెమోరాండాలు ఇచ్చాం. పురుగులు వస్తున్నాయి, నాణ్యమైన ఫుడ్ అందించట్లేదు, దాదాపుగా 4000 రూపాయలు వస్తూ ఉన్నాయి. దీనికి అంతకు గల కారణం మేము ఇంత భారంని, ఆర్థిక భారాన్ని మోయడం గల కారణం మాకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోవడం వల్ల. కాబట్టి మీరు మా నుంచి 4000, 5000 ఫీజు వసూలు చేసుకుంటున్నారు. కరెంటు బిల్లు కూడా అధిక మొత్తంలో విద్యార్థుల పైన భారం వేస్తూ ఉన్నారు. ఒకవైపు మా నుంచి దోపిడీ జరుగుతుంది, మరోవైపు మా సమస్యలు పరిష్కారం కావట్లేదు. నాణ్యమైన ఫుడ్ పెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నాం. తక్షణమే ఈ ఫుడ్ క్వాలిటీ కూడా పెంచాలి, అన్నీ కూడా విద్యార్థులకు సమతుల్యమైన ఆహారం పెట్టించాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం.
ప్రభుత్వం నుంచి ఎటువంటి డిమాండ్లు కోరుకుంటున్నారు, ఒకవేళ రాకపోయిన పరిస్థితుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
తక్షణమే ఏవైతే ఖాళీగా ఉన్న పోస్ట్ అన్ని కూడా భర్తీ చేయాలి.
ఏదైతే బకాయిలు ఉన్నవి 6,500 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే భర్తీ చేయాలి. విద్యార్థులకు ఎటువంటి ఆర్థిక భారాలు మోపకూడదని చెప్పేసి అడుగుతూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు మీరందరూ సమ్మిట్లు అని చెప్పేసి వచ్చారు. మీరందరూ కూడా సమ్మిట్లు చేసుకుని అక్కడ నవ్వట్లో ఉండడం కాదు, విద్యార్థుల దగ్గరికి వచ్చి మాతో మాట్లాడితే మా సమస్యలు తెలుస్తాయి. మీరందరూ కూడా మా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి మేము నమ్మాము కాబట్టి మేమందరం కూడా మీకు ఓట్లు వేసాం. మా విద్యార్థుల సమస్యలు పట్టించుకుంటా మా యొక్క జీవితాలతో మీరందరూ ఆటలాడుకుంటున్నారు. ఈరోజు మాకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. మీరు మా విద్యను ఆపిస్తే మా ఉజ్వల భవిష్యత్తుకి ఏ విధంగా దారిలేస్తారని చెప్పేసి అడుగుతున్నాం ప్రభుత్వానికి.
చూసారు కదా, ఏదైతే ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చినంత వరకు కూడా ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కదిలే ప్రసక్తే లేదు. అలాగైతే పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా అది భర్తీ చేయాలి. అలాగే ఫుడ్ ఇది నాణ్యమైన ఫుడ్ విషయంలో కూడా పూర్తిగా నాణ్యంగా ఫుడ్ పెట్టాలి. అలాగే ప్రతి డిమాండ్ కూడా పూర్తి చేయాలి. సమిట్లు అంటూ కూడా ప్రభుత్వం టైం వేస్ట్ చేస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున మండిపట్టు పడుతున్నారు విద్యార్థులందరూ కూడా.